ఇది Praja Chaithanyam, నేను ప్రసాద్ ఆకుల. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా నరాల తెగే ఉత్కంఠతో ఎదురు చూస్తుంది. దేనికోసమంటే రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జిట్ పోల్ ఫలితాల కోసం. మే పదమూడున ఎన్నికలు జరిగాయి, జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. అయితే ఈ మధ్యలో చాలా టైం రావడంతో ఎన్నికలు జరిగిన తర్వాత చాలా సంస్థలు వాళ్ళ యొక్క పోస్ట్ పోల్ సర్వేలు బయటపెట్టాయి. ఇప్పుడైతే మనం అనేక సంస్థలు అందించిన పోస్ట్ పోల్ సర్వే రిపోర్ట్స్ని ఒకసారి బ్రీఫ్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పోస్ట్ పోల్ రిపోర్ట్ ఇది ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ అందిస్తున్న రిపోర్ట్ ప్రకారం మనం చూద్దాం ఏ పార్టీకి అక్కడ ఎడ్జ్ ఉండబోతుంది, ఏ పార్టీ ఏపీలో అధికారంలో రాబోతుందో వీళ్ళు ఏం చెప్తున్నారో చూద్దాం. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు సీట్లు వచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగు. అలాగే ఎన్డీఏ కూటమికి సంబంధించి యాభై నుంచి అరవై రెండు సీట్లు వచ్చే ఛాన్స్ ఉందంటున్నారు. ఎన్డీఏ కూటమిలో మరలా తెలుగుదేశం పార్టీకి ప పర్టికులర్గా నలభై రెండు నుంచి యాభై సీట్లు, జనసేన పార్టీకి ఎనిమిది నుంచి పన్నెండు సీట్లు, అదేవిధంగా బీజేపీకి ఏ సీట్లు రావడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఒక అసెంబ్లీ స్థానంలో గెలుస్తుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు నూట ఇరవై నాలుగు సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని రిపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు ఆ డీటెయిల్స్ అన్నీ కూడా. అదేవిధంగా ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు పార్లమెంట్కి సంబంధించి ఎలాంటి రిపోర్ట్ ఇచ్చారు ఇప్పుడు చూద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేడు నుంచి ఇరవై పార్లమెంట్ సీట్లు ఆ కైవసం చేసుకోబోతుంది. ఎన్డీఏ కూటమి ఐదు నుంచి ఎనిమిది సీట్లు రాబోతున్నాయి. అందులో తెలుగుదేశానికి మూడు నుంచి ఐదు సీట్లు, జనసేన పార్టీకి ఒకటి నుంచి రెండు సీట్లు రాబోతున్నాయి. బీజేపీకి కూడా ఒకటి నుంచి రెండు సీట్లు రాబోతున్నట్టు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ ఏపీ ఎలక్షన్కి సంబంధించి నాగన్న సర్వే రిపోర్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నాగన్న సర్వే రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఆరు సీట్లు రాబోతున్నాయి. కూటమి పార్టీకి నలభై ఆరు సీట్లు రాబోతున్నాయి. టైట్ పొజిషన్ ముప్పై మూడు స్థానాల్లో ఉంది అని వీళ్ళు చెప్తున్నారు. నాగన్న సర్వే రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై మూడు ఈ టైట్ సీట్లలో ఇరవై రెండు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉండబోతుంది. మరో మూడు స్థానాలు కూటమికి ఎడ్జ్ ఉండబోతున్నాయని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. మిగిలిన ఎనిమిది స్థానాల్లో మాత్రం టైట్ పొజిషన్ ఉంటుందని కూడా వీళ్ళు చెప్పారు. సో మొత్తానికి ముప్పై మూడు స్థానాల్లో ఇరవై రెండు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ఎడ్జ్ కనిపిస్తుంది. కాబట్టి మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొంభై ఆరు ప్లస్ ఇరవై రెండు దాదాపు నూట పద్దెనిమిది సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి ఏపీలో అధికారంలోకి రాబోతున్నట్టు Naganna survey exit poll post poll report అయితే ఇచ్చింది. అదేవిధంగా వీళ్ళు పార్లమెంట్కి ఏ విధంగా వీళ్ళు ప్రిడిక్షన్ ఉందో చూద్దాం. పార్లమెంట్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదిహేడు సీట్లు రాబోతున్నాయి, కూటమికి నాలుగు సీట్లు రాబోతున్నాయి. టైట్ ఫైట్ మాత్రం నాలుగు సీట్లలో ఉంటుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో వీళ్ళు రికో వీళ్ళ నాగన్న పోస్ట్ పోల్ రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట పద్దెనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు, పదిహేడు లోక్సభ నియోజకవర్గాలతో ఏపీలో రెండోసారి అధికారంలోకి రాబోతున్నట్లు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
Next race survey. Race survey వాళ్ళు ఏ విధంగా రిపోర్ట్ ఇచ్చారో చూద్దాం. ఎగ్జిట్ పోల్కి సం పోస్ట్ పోల్కి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై తొమ్మిది శాతం అక్కడ ఓట్ పర్సంటేజ్ నమోదయ్యింది. అదే కూటమి పార్టీలకి నలభై ఆరు శాతం, అదర్స్కి నాలుగు శాతం ఓట్ పర్సంటేజ్ నమోదవుతున్నట్టు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై ఒక్క సీట్లు వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇక్కడ చూడొచ్చు మనం రేస్ సర్వే రిపోర్ట్ ప్రకారం. అదేవిధంగా కూటమికి నలభై ఐదు సీట్లు వస్తాయి, కూటమికి నలభై ఐదు సీట్లు రాబోతున్నాయి. తొమ్మిది స్థానాల్లో మాత్రం జనసేన గెలుస్తుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ సి నెక్స్ట్ రిపోర్ట్ ఏ విధంగా ఉందో చూద్దాం. సి నెక్స్ట్ వాళ్ళు ఇస్తున్న రిపోర్ట్ ఇది, పోస్ట్ పోల్ సర్వే రిపోర్ట్ అన్నమాట. వీళ్ళు ఏ విధంగా ఇచ్చారో చూద్దాం. సి నెక్స్ట్ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై మూడు సీట్లతో రెండోసారి అధికారంలోకి రాబోతున్నట్లు రిపోర్ట్ ఇచ్చారు. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, నూట ఇరవై మూడు సీట్లు, యాభై శాతం ఓటింగ్ షేర్ వీళ్ళకి నమోదైంది. అలాగే కూటమి పార్టీలకు సంబంధించి యాభై ప్లస్ సీట్లు వీళ్ళకి రాబోతున్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఎంపీ సీట్స్ విషయానికి వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద్దెనిమిది ప్లస్ సీట్లు రాబోతున్నాయి, కూటమి పార్టీలకి ఐదు ప్లస్ సీట్లు రాబోతున్నాయని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో వీళ్ళు ఇచ్చిన పోస్ట్ పోల్ రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట ఇరవై మూడు సీట్లతో రెండోసారి ఏపీలో అధికారంలోకి రాబోతున్నట్లు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. నెక్స్ట్ ఆత్మసాక్షి. ఆత్మసాక్షి ఏ విధంగా రిపోర్ట్ ఇచ్చిందో చూద్దాం. ఆత్మసాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట పదిహేను నుంచి నూట ఇరవై ఆరు సీట్లు రాబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట పదిహేను నుంచి నూట ఇరవై ఆరు సీట్లు, కూటమికి సంబంధించి నలభై తొమ్మిది నుంచి అరవై సీట్లు రాబోతుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. Q Q mega post poll survey report ఎలా ఉందో చూద్దాం. క్యూ మెగా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట పద్నాలుగు సీట్లలో గెలవబోతుందని వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. కూటమి ముప్పై ఎనిమిది స్థానాల్లో గెలుస్తుందని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ఇరవై మూడు స్థానాల్లో మాత్రం ఆ టఫ్ ఫైట్ ఉంటుందని వీళ్ళు చెప్తున్నారు. ఇరవై మూడు స్థానాల్లో పది స్థానాలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన నూట ఇరవై నాలుగు స్థానాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి ఛాన్స్ ఉందని చెప్పి క్యూ మెగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఎంపీ స్థానాలకు వచ్చేసరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు, కూటమి మూడు ఎంపీ స్థానాలు, టఫ్ ఫైట్ మాత్రం ఒక ఎంపీ స్థానంలో ఉంటుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇంకా the political edge వాళ్ళు అందిస్తున్న రిపోర్ట్ ప్రకారం వైఎస్ ఈ సర్వే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట రెండు సీట్లలో విజయం సాధించబోతుంది. నూట రెండు అసెంబ్లీ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన జెండా ఎగరేస్తుంది. డెబ్బై మూడు స్థానాల్లో కూటమి పార్టీలు తమ జెండా ఎగరవేయబోతున్నట్లు వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
ఇంకా ఎగ్జిట్ పోల్కి సంబంధించి ఆ India Today group and Axis My India వాళ్ళు ఉమ్మడిగా అందిస్తున్న రిపోర్ట్ ఇది. ఈ రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట నలభై రెండు నుంచి నూట యాభై ఏడు సీట్లు రాబోతున్నాయి. నూట నలభై రెండు నుంచి నూట యాభై ఏడు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. కూటమికి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సీట్లు రాబోతున్నాయి. కాంగ్రెస్కి ఒక సీటు రాబోతుందని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఇంకా ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే, ఈ రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చూస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట పన్నెండు నుంచి నూట నలభై మూడు సీట్లు రాబోతున్నాయని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా కూటమి పార్టీలు ముప్పై రెండు నుంచి అరవై మూడు సీట్ల మధ్య రాబోతున్నాయని రిపోర్ట్ ఇచ్చారు. మరొక ముప్పై ఒక్క సీట్లలో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుందని వీళ్ళు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గరిష్టంగా నూట నలభై మూడు సీట్లతో రెండోసారి మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పి మనకి ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే వాళ్ళు వాళ్ళ పోస్ట్ పోల్ రిపోర్ట్లు అయితే మనకి చెప్పడం జరుగుతుంది. Next India Today. India Today వాళ్ళు ఇరవై మే రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళ సండే మ్యాగజైన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉన్నాయి. మహిళల ఓట్లు ఈసారి దేశంలో చాలా కీలకంగా మారారు. ఏపీలో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మహిళా ఓటర్లు అందరూ కూడా ఎక్కువ మొత్తంలో ఓటు చేయడం చూసాము. వాటన్నిటికీ ప్రధాన కారణం సంక్షేమ పథకాలే. రెండోసారి జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నారని చెప్పినట్టుగా ఒక కథనాన్ని అయితే వాళ్ళు వాళ్ళ యొక్క సండే మ్యాగజైన్లో ఇండియా టుడే వాళ్ళు రాసుకొచ్చారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవి. ఇది ఈ ఎన్నికలు జరిగిన తర్వాత ఆ ఈరోజు ఎగ్జిట్ పోల్ వచ్చేంత వరకు అనేక సర్వే సంస్థలు వాళ్ళ యొక్క పోస్ట్ పోల్ సర్వేలు అయితే బయట పెట్టాయి. మనం చాలా వరకు చూసాం. వాటిలో కొన్ని ఇంపార్టెంట్ సర్వే సంస్థలు ఇచ్చిన రిపోర్ట్స్ అయితే మీ ముందు నేను వరుసగా పెట్టడం జరిగింది. అన్ని సర్వే సంస్థలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వంద పైబడి సీట్లు వస్తున్నాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా ఎంపీ స్థానాలు కూడా పదిహేనుకు పైబడి దాదాపు ఇరవై ఇరవై రెండు స్థానాలు కూడా చాలా సర్వే సంస్థలు ఎంపీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని కూడా రిపోర్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి రాబోతున్నట్లు సర్వే సంస్థలన్నీ కూడా కంఠాముఖంగా మనకి చెప్తున్న పరిస్థితి. ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటల ప్రాంతంలో exit polls వస్తాయి. మరిన్ని అప్డేట్స్ మనకి అందులో తెలుసు తెలిసే ఛాన్స్ ఉంది. చూస్తూనే ఉండండి Praja Chaitanyam.